నమస్తే అండి. ఈరోజైతే మనం సింపుల్గా చిక్కుడుకాయ టమాటా చేసుకుందామండి. సింపుల్గా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందైతే నూనె వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నూనె అయితే వేడెక్కిందండి. చూడండి, మూడు వందలు చిక్కుడుకాయలండి, ఇప్పుడే వస్తున్నాయి కదా, లేతగా ఉన్నాయి. ఇందులోకి నేను చూడండి మూడు ఉల్లిపాయలండి కోసుకొని పెట్టుకున్నాను. ముందైతే ఉల్లిపాయలు అలాగే చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసుకొని వేసుకుందామండి ఉప్పు అయితే. అలాగే కొద్దిగా పసుపు అండి. బాగా కలిపేసుకుందాం. ఉల్లిపాయలు చిక్కుడుకాయలు ఒకేసారి వేసుకుంటే ఉల్లిపాయలు మగ్గేటప్పటికి చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గుతాయండి. మనం నీళ్ళు వేసుకుని అనుకుంటే ఇంకా బాగా ఉడుకుతాయి. ఈ పసిరి వాసన అన్నది ఉన్నదండి చిక్కుడుకాయల్లో. బాగా మెత్తగా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుందండి చిక్కుడుకాయలు. సరే, ఇలా ట్రై చేయండి మీరుని. బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి, కొద్దిగా మగ్గాయి కదా, ఇంకా బాగా మగ్గాలండి. చూసారు కదా, ఈ ఉల్లిపాయలతోటి చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గిపోతాయి. మెత్తగా మగ్గాలండి ఇంకా ఉల్లిపాయలు కూడా. కొద్దిగా మగ్గిన తర్వాత చూద్దాం. చూడండి, ఇవైతే బాగా మగ్గిపోయి చూసారా, ఇలా మెత్తగా ఉడకాలండి. ఇలా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను కాబట్టి నేను రెండు చెంచాలు వేసుకుంటున్నానండి. నేను ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి కారం. కారం అయితే పచ్చి వాసన పోవాలి. కొద్దిగా ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. నూనె వేడిగానే ఉంది కదా, ఇందులో ఏగిపోద్ది కారం అన్నది. చూసారా, ఇలా ఇలా కలిపేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే నాలుగు పచ్చిమిరపకాయలండి, పెద్దగా ఉన్నాయి, నేను రెండు రెండు మజ్జిగ కోసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు వందల గ్రాములు టమాటాలండి పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. బాగా కలిపేసుకుందాం. ఇవైతే టమాటాలు నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలండి. ఎగిరే వరకు వండుకుందాం. ఇలాగా చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె తేలింది కదండి. ఇప్పుడు మనం ఇందులో సరిపడా నీళ్ళు వేసుకుందాం. నేనైతే ఒక గ్లాసు పావు వేసానండి. వేసుకుంటే బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదా, అలా కలిపేసుకొని ఈ టైంలో ఉప్పు చూసుకుందాం. ఉప్పు అయితే కొద్దిగా తక్కువైందండి, నేను ఉప్పు వేసుకొని మూత పెట్టి వండుకుందాం. చూడండి, దగ్గర కంట ఉడికిపోయింది. ఇంకా కావాలంటే ఇంకా దగ్గర కంట వండుకోవచ్చండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కదా, చాలా బాగుంది పుల్ల పుల్లగాని. ఒకసారి మీరు ట్రై చేయండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.